నమస్తే అండి, మీ పేరు?
నమస్తే. సహస్ర తిరుమల శెట్టి.
Okay right. ఇప్పుడు జూబ్లీహిల్స్ ఎన్నికలు రాబోతున్నాయి, గోపీనాథ్ గారు చనిపోయిన తర్వాత బైపోల్ రాబోతుంది. సో ఏ పార్టీ వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు మీరు?
ఇప్పుడు అధికారంలో ఉన్నది కాంగ్రెసే గనక కాంగ్రెస్ వస్తేనే బాగుంటుందని కోరుకుంటున్నాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకంటే తొమ్మిదేళ్లు మరి బీఆర్ఎస్ ఏలింది కదా, కారే నడిచింది కదా, అక్కడ కారు ప్రభుత్వమే నడిచింది.
ఉమ్, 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 ఉమ్,
కానీ కారు ప్రభుత్వంలో అతను ఎంతవరకు న్యాయం చేశాడు, ఎంతవరకు అన్యాయం చేశాడు అనేది అయితే మాగంటి గోపీనాథ్ గారు చనిపోవడం చాలా తీవ్రకరమైనటువంటి బాధాకరమైన విషయం.
ఉమ్, ఉమ్,
కాకపోతే మరి ఏదొస్తే బాగుంటుందంటే ఇప్పుడు చేస్తున్నారు, కాంగ్రెస్ చేస్తుంది, బీజేపీ చేస్తుంది, బీఆర్ఎస్ చేస్తుంది, అటు నుంచి మరి కళ్యాణ్ రాముల సిస్టర్ చేస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
మరి ఇప్పుడు ఈ ఈ బీఆర్ఎస్ లో ఎవరు నిలబడుతున్నారు?
ఉమ్.
మరి చనిపోయినటువంటి దివంగత నేత మన గోపీనాథ్ గారి మిస్సెస్ నిలబడుతున్నారా, లేకపోతే ఇంకెవరినైనా కొత్త అభ్యర్థులని మగవాళ్ళని తీసుకుంటున్నారా?
గోపీనాథ్ గారు మెసేజ్. ఉమ్, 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 ఉమ్.
మహిళలకు అవకాశం ఇస్తారా ఆ నియోజకవర్గంలో?
ఓకే.
ఇప్పుడు ఒక మహిళ అక్కడ తెలుగుదేశం టీడీపీ నుంచి పోటీ చేస్తుంది, అది ఎంతవరకు వస్తుంది అనేది చెప్పలేము.
ఉమ్, ఉమ్,
కానీ ఇక్కడ పో పోటాపోటీన భరీలో ఉన్న పోరాపోరును ఎవరున్నారమ్మా అంటే బీఆర్ఎస్ అండ్ కాంగ్రెస్ ఈ రెండే ఉన్నాయి.
ఉమ్. బీజేపీ లేదంటారా?
బీజేపీ అంటే అది అధిష్టానం, అధిష్టానానికి అంత ఏంటంటే అది ఎక్కడో ఎక్కేసేసింది ఆల్రెడీ.
ఉమ్, ఉమ్.
బీజేపీ అంటే ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో అసలు బీజేపీ లేదు కదా,
ఎందుకు ఎనిమిది ఎంపీ సీట్లు వచ్చినాయి, ఆ, మీకు వస్తూనే ఉన్నాయి కదా.
బీజేపీ కూడా పోటీ చేస్తుంది కదా. మరి బీజేపీ పోటీ చేస్తూ ఉంటంటే ఇప్పుడు బీజేపీ నాయకులు ఎన్నుకుంటారా?
ఉమ్, ఉమ్,
ఈ తొమ్మిదేళ్ల పట్టి బీఆర్ఎస్ ని ఏలి ఏలి ఇసుకు పుడుతుందిరా బాబు, ఒకసారి కాంగ్రెస్కి అవకాశం ఇచ్చి చూద్దాం.
ఉమ్, ఉమ్. అంటే మీరు కాంగ్రెస్ అన్నారు కాబట్టి ఇందాల, ఒకవేళ కాంగ్రెస్ వర్క్ చేయట్లేదు సరిగ్గా, బ్యాడ్ నేమ్ వచ్చింది, ఆ ఏమి కూడా పథకాలు కూడా ఏమీ అప్లై చేయట్లేదు అంటున్నారు.
ఆహా లేదు, వచ్చింది, పెట్టట్లేదు.
ఉమ్,
అందుకనే వస్తే ఇక బీజేపీ వస్తే వచ్చిద్దామని నేను కూడా ఆశపడుతున్నాను.
ఆ,
ఎందుకంటే ఇది ఇప్పుడు అధిష్టానం ఇక్కడ లేదు కదా, బీజేపీ అధిష్టానం ఇక్కడ లేదు కదా, దానికి కూడా కొన్ని సీట్లు వచ్చాయి, కొంతమంది గెలిచారు మొన్న, అంత బాగుంది.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
మరి బీజేపీ వచ్చిద్దా లేకపోతే బీఆర్ఎస్ వచ్చిద్దా? ఈ రెండు మాత్రం బరాబరీలో ఉన్నాయి, కాంగ్రెస్ అండ్ ఈ రెండు బరాబరీలో ఉన్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకంటే మరి ఇప్పుడు గర్జన అనేది ముఖ్యమంత్రి కాకముందలా రేవంత్ రెడ్డి గారి గర్జన బాగుంది.
ఉమ్, ఉమ్,
ఓ ఈయన ముఖ్యమంత్రి అయితే రాష్ట్రాన్ని ఒక దింపుడు దింపుతాడు రా అనుకున్నాను నేనైతే.
ఉమ్,
కానీ ఈయన సైలెంట్ అయిపోయాడు.
ఉమ్,
ఆ గర్జన ఎడిపోయింది, ఆ గాండ్రింపు ఎడిపోయింది, ఆ సింహం లాంటి రౌద్రం ఎడిపోయిందో తెలియట్లేదు.
ఉమ్, ఉమ్. పెట్టిన పథకాలు కానీ ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు ఉమ్,
పథకాలు లేవు, పథకాలు నిల్లైపోయినాయి. ఎందుకనంటే ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు పెట్టాడు, అది ఎంతవరకు ఉందో తెలియదు. రైతు భరోసా పెట్టాడు, ఆ రైతు భరోసా ఎంతవరకు ఉందో తెలియదు.
ఉమ్, ఉమ్,
గ్యాస్ సిలిండర్ ఐదు వందలకి అన్నాడు, అది రావట్లేదు.
ఉమ్,
తర్వాత రెండు వేల ఐదు వందలు అన్నారు, అయ్యి అయ్యా ఏ ఆడపడుచుకి పడలేదు.
ఉమ్, ఉమ్.
ఫ్రీ బస్ ఒకటి నడుస్తుంది. సో కరెంట్ బిల్లులు కూడా ఎవరికి వస్తున్నాయి అంటే అవి టూ హండ్రెడ్ మీ మిలియన్స్ యూనిట్స్ లోకి సొంత ఇల్లు ఉన్న వాళ్ళు పెట్టుకుంటే వస్తున్నాయి.
గ్యాస్ వస్తుంది, కరెంటు బిల్ వస్తుంది, కరెంటు కూడా వస్తుంది, టూ హండ్రెడ్ యూనిట్స్ యూనిట్స్ ఉన్న వాళ్ళకి. ఉమ్,
అది కూడా అప్పుడు పెట్టుకున్న వాళ్ళకి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు రెండు ఇప్పుడు రెంటర్స్కి రావట్లేదు అట్లాగా, రెంటర్స్ కట్టుకుంటున్నారు.
ఉమ్.
ఇప్పుడు నేను కూడా రెంట్కే ఉంటున్నా, నేను కూడా కరెంట్ బిల్ కడుతున్నా.
ఓకే. ఉమ్, ఉమ్,
కరెంట్ బిల్లు నేను నేను ఉండేది ఒక ఫ్యాన్ అయితే ఆరు వందల రూపాయలు కరెంట్ బిల్ కడుతున్నాం.
ఉమ్,
అదేంటంటే అట్టా ఉంటే కట్టు, లేదంటే ఖాళీ చేసి వెళ్ళిపోండి.
ఉమ్,
ఓనర్ల డిమాండ్ ఇక్కడ మామూలుగా లేదు అసలు. ఫస్ట్ సిటీ వరకు ఓనర్ల డిమాండ్ అయితే అసలు మామూలుగా లేదు.
ఉమ్,
కొంచెం కమర్షియల్ ఏరియా, కొంచెం పొలిటికల్ కొంచెం సినిమా వాళ్ళు ఉండే ఏరియాలో అయితే అసలు మాట్లాడటానికి వీల్లేదు.
ఉమ్.
నిర్దాక్షిణ్యంగా ఖాళీ చేపిస్తున్నారు. లేకపోతే వాళ్ళ పిల్లల్ని కొడుకుల్ని సైతం రంగంలోకి దింపి సామాన్లన్నీ ఆడ మగ పిల్ల పితకాని తేడా తేడా లేకుండా తారతమ్యం లేకుండా బయటపడేస్తున్నారు.
ఉమ్. అంటే ఇప్పుడు మీరు కృష్ణానగర్ లో ఉంటున్నారని చెప్తున్నారు కదా, ఉమ్.
కృష్ణానగరే కాదు, ఎక్కడైనా అలాగే ఉంది హైదరాబాద్ వరకు.
అయితే ఏమన్నా పొలిటికల్ నాయకులు ఇప్పుడు ఏమన్నా ఎక్కువ కనిపిస్తున్నారు ఇప్పుడు ఏమన్నా పాదయాత్ర కానీ అట్లా ఏమన్నా?
వాళ్ళు అసలు ఎవరు కనపడతలేదు కదా.
ఆ.
పాదయాత్ర అంటే వాళ్ళు ఇంటింటికి వచ్చి ఏమైనా ఎంక్వైరీ తీస్తున్నారా?
ఉమ్.
ఇంటింటికి వచ్చి ఎంక్వైరీ తీస్తే రాబోయే ఎమ్మెల్యే కానీ, అయ్యున్న ఎమ్మెల్యే కానీ, మాజీ ఎమ్మెల్యే కానీ, ఇప్పుడు రాబోయే ఎమ్మెల్యే, ఇప్పుడు ఎవరెవరు పోటీ చేస్తున్నారు వాళ్ళందరినీ గల్లీ గల్లీ తిరిగి ఇంటింటికి ఎంక్వైరీ తీయమని చెప్పండి.
ఉమ్. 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 ఉమ్.
సమస్యలు వాళ్ళ తల బొప్పి కట్టిపోతుంది.
ఉమ్.
ప్రజలు చెప్పుకునే సమస్యలకి, ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యలకి మామూలుగా ఉండవు.
ఉమ్. ఉమ్.
ఫస్ట్ డ్రైనేజీలు, వర్షాకాలం వచ్చిందంటే డ్రైనేజీలు ఏర్లై పొంగుతాయి.
ఓకే
ఆ ఏర్లలో ఎన్ని బళ్ళు కొట్టుకుపోతాయో తెలియదు, మనుషులు కొట్టుకుపోతారో తెలియదు.
ఓకే.
ఫస్ట్ రోడ్లు ఏంటంటే ఎండాకాలం చలికాలం ఒక్క ఈ రెండు కాలాలకే రోడ్లు అవి.
ఉమ్.
ఇక వర్షాకాలం అయితే మోకాళ్ళు పీకల లోతులు నీళ్లు.
ఉమ్.
వర్షాలు కురిసినప్పుడు ఏం జరుగుతుందో కూడా మనకి చూపిస్తున్నారు, చూస్తున్నాము.
ఉమ్.
కానీ ఏంటంటే ఎవరు వస్తారనేది నేను కూడా వెయిటింగ్. అది వస్తుంది, ఆ పార్టీ వస్తుంది, ఈ పార్టీ వస్తుంది అని నేను చెప్పలేను. కానీ మాగంటి గోపీనాథ్ గారు లేరు గనక నేను కూడా వెయిటింగ్ ప్రస్తుతానికి.
ఉమ్. హాయ్ బ్రో, మీ పేరు?
హాయ్ చెప్పండి బ్రో. నా పేరు వినోద్ బ్రో.
ఆ, ఇప్పుడు జూబ్లీహిల్స్ ఎన్నికలు రాబోతున్నాయి కదా, సో ఈ పా- ఈసారి ఏ పార్టీ వస్తే బాగుంటుంది? గతంలో బీఆర్ఎస్ ఉంది ఇక్కడ, మాగంటి గోపి గారు గోపీనాథ్ గారు చనిపోవడం జరిగింది. సో ఇప్పుడు అన్ని పార్టీ అన్ని ఎలక్షన్ అన్ని పార్టీలు పోటీ చేస్తున్నాయి. సరే, ఏ పార్టీ వస్తే బాగుంటది మరి?
పార్టీ అంటే సో కొంచెం టీఆర్ఎస్ బెటర్ అనిపిస్తుంది.
ఉమ్. ఎందుకు అధికారంలో కాంగ్రెస్ ఉంది కదా ఇప్పుడు మన రాష్ట్రంలో, ఆ, ఒకవేళ బీఆర్ఎస్ వస్తే మళ్ళీ ఏమైనా అవకాశం ఉంటుందా మళ్ళీ దీంట్లో ఏమన్నా?
ఎందుకోసం అంటే అవును అవును ఎందుకుండదు, ఇంతకుముందుకు లేవా?
ఉమ్.
సో సేమ్ యాజ్ అలాగే రన్ అవుతుంది, ఏం చేంజ్ మార్పులు ఏమి ఉండవు.
ఉమ్. ఉమ్.
సో ఎట్లయితే రన్ అవుతుందో అదే విధంగా రన్ అవుతుంది.
ఉమ్. ఉమ్.
స్టార్టింగ్లో కూడా అంటే one and half year back election అయినప్పుడు కూడా సిటీలో మొత్తం చాలా వరకు బీఆర్ఎస్ఏ గెలిచింది. సో అదేవిధంగా ఇప్పుడు బీఆర్ఎస్ గెలిచిన సిటీ అనేది డెవలప్ అవుతుంది.
ఉమ్. కాంగ్రెస్ ఈసారి మేము గెలిచేది ఖచ్చితంగా గెలుస్తాం, పక్కా గెలుస్తాం, మాదే సీటు, ఆ, ఏది చేసినా గెలుస్తాం అని చెప్తున్నారు. మరి మా డెవలప్మెంట్ అలా ఉంది అంటున్నారు.
ఏంటంటే ఏది ఏది చేసే ఏది చేసే ఏది చే ఏది చేసైనా అదే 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 ఏది చేసైనా మేమే గెలుస్తాం అంటున్నారు.
మా డెవలప్ ఏది ఏది జరిగినా మేమే గెలుస్తాం అంటే అంటే డెవలప్మెంట్ అలా ఉందని చెప్తున్నారు వాళ్ళు. ఆ డెవలప్మెంట్ అలా ఉందని చెప్తున్నారు వాళ్ళు.
సరే, ఏది చేశానంటే ఓకే, ఏది ఏది చేశానంటే లాస్ట్ రీసెంట్గా సిద్దిపేటలో డిస్టిక్ ఎవరో పార్టీ అధ్యక్షుడు ఏమన్నారంటే మనం ఏది చేసినా సరే ఇప్పుడు స్థానిక ఎన్నికల్లో గెలవాలని చెప్పేసి అట్లా మాట్లాడినా.
రాష్ట్రం ఎన్నికలు పెట్టదు కదా. ఉమ్. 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 ఉమ్.
సో ఇప్పుడు దీంట్లో కూడా అట్లా గెలవాలని చెప్పేసి అనుకుంటున్నా ఏమో తెలియదు.
ఆ.
మేబీ ఇంకా ఈ బీఆర్ఎస్ వస్తే బెటర్, ఇది రాకపోతే ఏదైనా కొత్త పార్టీ వస్తే ఇంకా చాలా బెటర్.
ఆ, కాంగ్రెస్ అయితే వద్దు.
కాంగ్రెస్ అంటే
ఎందుకు ఎందుకు వద్దు అనుకుంటున్నారు కాంగ్రెస్?
ఏది ఎందుక ఇప్పుడు ఫ్రీ బస్ ఉంది, ఫ్రీ బస్ వల్ల చాలా So government class.
ఆ. Okay.
So వచ్చే వాళ్ళకి ఇప్పుడు కొంతమంది గవర్నమెంట్ ఎంప్లాయీకి పేమెంట్ రావట్లేదట, అంటే I mean salary సరిగ్గా రావట్లేదు అన్నారు ఆర్టీసీ వాళ్ళకి కానీ కొందరికి. దాంతోపాటు ఎవరైనా గవర్నమెంట్ కన్స్ట్రక్షన్ పడతారు కదా, సో వాళ్ళకి ఫండ్ వెళ్ళట్లేదు. సో అవన్నీ కొంచెం సర్వే అవ్వాలంటే ఇట్లాంటి ఫ్రీ స్కామ్లు తీసేసి, సో ఎడ్యుకేషన్ మీద ఏది
బీఆర్ఎస్ కూడా ఇచ్చింది కదా ఫ్రీ ఫ్రీ చాలా పెట్టింది బీఆర్ఎస్ కూడా. ఒక ఫ్రీ బస్ తప్ప అన్నీ ఉంది, పథకాలు ఉన్నాయి, రైతులకు ఉన్నాయి, గ్యాస్ సిలిండర్ వాళ్ళు ఇస్తా అని చెప్పారు, పింఛన్ పెంచుతా అని చెప్పారు, రైతు బంధు పెంచుతా అని చెప్పారు.
ఏం పెట్టింది? ఏ- అదే ఏం పెట్టింది? ఆ, అదే అదే ఏం చే- ఆ, ఆ, ఆ,
వీళ్ళు పెట్టింది ఒక ఫ్రీ బస్ ఎక్స్ట్రా పెట్టారు.
ఆ.
దానికి దీనికి డిఫరెంట్ ఏముందంటావు మరి?
సో ఫ్రీ బస్ ఉన్నది, మళ్ళీ ఫ్రీ కరెంట్ కూడా ఉంది, అది కూడా మర్చిపోవద్దు.
ఉమ్, ఉమ్,
సో ఫ్రీ బస్సు చూసుకుంటే డైలీ ఎంతమంది జర్నీ చేస్తారు అనుకోవచ్చు?
ఉమ్, ఉమ్,
ఎంతమంది చేస్తున్నారు నార్మల్గా? ఒక టెన్ థౌసండ్ మెంబర్స్ అనుకోవచ్చా, ఇంకా ఎక్కువ అనుకోవచ్చా?
ఉమ్, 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 టెన్ థౌసండ్ అనుకో.
Ten thousand.
ఉమ్,
so దానికి మినిమం ఒక హండ్రెడ్ రూపీస్ వేసుకున్నా కూడా ఎంత అవుతుంది యావరేజ్గా?
ఉమ్, ఓకే.
సో ఆ లెక్క చూసుకుంటే పర్ మంత్ పోతే ఎంత అవుతుంది?
ఉమ్.